Welcome to N R properties. Present మనకు ఒక రెండు వందల గజాల ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో మనకు ఈ ప్లాట్ వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుందండి. సో మనకు north side twenty feet road ఉంటుంది, east side twenty five feet road ఉంటుంది. సో మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. ఈ ప్లాట్కు దగ్గరలో జస్ట్ వన్ కిలోమీటర్ రేడియస్లో వరంగల్ హైవే ఉంటుంది. వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో ఇన్ఫోసిస్ ఉంటుంది, జెన్ప్యాక్ ఉంటుంది. సో అలాగే మనకు జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్ రేడియస్లో అవుటర్ రింగ్ రోడ్ ఉంటుందండి. సో అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. మంచి డెవలప్ అవుతున్న ప్రైమ్ లొకేషన్లో ఉన్నదండి ఈ ప్లాట్ వచ్చేసి. సో మనకు డైమెన్షన్ కూడా చాలా బాగుంటుందండి ఈ ప్లాట్ డైమెన్షన్. నియర్ బై కూడా చాలా కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. అలాగే ఆల్రెడీ స్టే చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో మనకు ఇది టోటల్గా రెండు వందల గజాల ప్లాట్ అండి ఇది. సో మనకు ఎగ్జాక్ట్ ఇక్కడ ఉంటుందండి ప్లాట్. ఇప్పుడు మనం చూస్తున్నదే ప్లాట్ అండి ఇది. సో మనకు నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది. సో మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఉంటుందండి డైమెన్షన్. బ్యాక్ సైడ్ వచ్చేసి ఫిఫ్టీ ఉంటుంది. So thirty six by fifty అండి. టోటల్గా టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ టోటల్గా two hundred square yard plot అండి. మనకు ఇటు సైడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనకు ఇక్కడ వచ్చేసి ట్వంటీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో ఇదండి ఓవరాల్గా ప్లాట్ ఇట్లా ఉంటుందండి. నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ అండి ఇది. Thirty one thousand per square yard చెప్తున్నారు. ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఇది వచ్చేసి ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే అన్నోజుగూడ ఉంటుందండి. అన్నోజుగూడలో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. సో మనకు రెడీ టు కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు అండి. నియర్ బై హౌసెస్ కూడా ఉన్నాయి. సో అలాగే దగ్గరలో మోడీ బిల్డింగ్స్ కూడా ఉంటుందండి మనకు ఈ ప్లాట్ దగ్గరలో. సో మెయిన్ రోడ్కు సెకండ్ బిట్ అండి. సో ఇక్కడ రోడ్ ఉంటుందండి, ఇక్కడ రోడ్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు సెకండ్ బిట్ ఉంటుందండి వచ్చేసి. సో అలాగే మన దగ్గర బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లి, జోడిమెట్ల, ఆ ఔషాపూర్, ఘట్కేసర్ దగ్గరలో హైవేకు దగ్గరలో చాలా తక్కువ బడ్జెట్లో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో మనకు ఓపెన్ ప్లాట్లు కూడా చాలా ఉన్నాయండి మన దగ్గర అమ్మడానికి. క్లియర్ టైటిల్తో విత్ లోన్ ఫెసిలిటీస్తో ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరన్నా అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, ఎవరైనా ఇంట్రెస్ట్, సో ఇప్పుడు మనం చూస్తున్నది ఇక్కడ మోడీ బిల్డింగ్స్ అండి. సో ఓవరాల్గా ప్లాట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి.
సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. నారపల్లి కానీ, జోడిమెట్ల కానీ, ఇన్ఫోసిస్ దగ్గరలో కానీ ప్లాట్లు కావాలంటే మన దగ్గర చాలా ప్లాట్లు అమ్మడానికి ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.